Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
ఈ ఫేక్ aghori అక్రమాల వెనుక, మోసాల వెనుక ఉన్నటువంటి గ్యాంగ్ చాలా పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర ఇలా ప్రతి చోట ఈ ఫేక్ aghori అక్రమాలు, డబ్బే సంపాదనగా అతను లైఫ్ అనేది నడిచింది. అయితే ఈ సంపాదించిన డబ్బంతా అక్రమ పద్ధతిలో ఎవరెవరికి ఇచ్చాడు, ఎలా వెళ్ళింది అనేది ఇప్పుడు ఒక మిస్టరీగా మారిపోయింది. దీనికి సంబంధించి కస్టడీకి తీసుకున్నటువంటి పోలీసులు చాలా కీలకమైనటువంటి సమాచారాన్ని రాబట్టారు. అయితే మా దగ్గర పూర్తిగా దానికి సంబంధించినటువంటి వివరాలు ఉన్నాయి, కానీ ఈ కేసు ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి దీన్ని మేము బయట పెట్టలేకపోతున్నాం. అలాగే ఎవరైతే రాధిక అనే మహిళ బయటకు వచ్చి కేసు పెట్టినటువంటి సందర్భంలో దానికి సంబంధించి కూడా ఆ యొక్క కేసు రిజిస్టర్ అయింది. కరీంనగర్ జిల్లాలో ఒక పోలీస్ స్టేషన్లో ముఖ్యమైనటువంటి 4 సెక్షన్స్ కింద. ఇలా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, దాదాపు పదుల సంఖ్యలోనే బాధితులు ఉన్నారు. దీనికి సంబంధించి వారణాసి నుంచి మనకి జూమ్ కాల్లో జాయిన్ అయ్యారు బాలకృష్ణ గురువు గారు. ఆయన దగ్గర చాలా కీలకమైనటువంటి సమాచారం ఉంది. ఎందుకనంటే ఆయన ఒక నిజమైనటువంటి దైవ సేవలో ఒక రకమైనటువంటి శిష్యుని తయారు చేస్తూ ఆయన ఆధ్యాత్మిక చింతన వైపు వెళ్తున్నటువంటి వ్యక్తి. ఆయన మనకు జాయిన్ అయ్యారు. గురువుగారు నమస్తే
కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
సార్, ఎలా ఉన్నారు?
సార్ ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
మొత్తానికి ఫేక్ అఘోరిని జైలుకి పంపించారుగా మీరే.
మొత్తానికి ఫేక్ అఘోరిని జైలుకి పంపించారుగా మీరే.
తప్పు చేస్తే వెళ్ళాలిగా మరి, తప్పదుగా.
అంతే సార్, అంతే సార్.
చెప్పండి.
ఇప్పుడు నా మొట్టమొదటి నా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అసలు అఘోరీలు కలాపాలు
అసలు అఘోరీలు కలాపాలు ముఖ్యంగా ఏదైతే పుర్రెలు ఉంటాయో దానికి సంబంధించి ఆ జర్నీ చేస్తారా, వారి వెహికల్లో అవి పెట్టుకుంటారా, అదొకటి. అలాగే వాటిని క్యారీ చేసే అవకాశం ఎంతవరకు ఉంది అని అడిగితే మీరేం చెప్తారు?
ఇప్పుడు అఘోరీలు కపాలాలు క్యారీ చేస్తారా, కారులో పెట్టుకుంటారా అంటే, నాకు తెలిసినంత వరకు, నాకున్నటువంటి పరిజ్ఞానం వరకు కపాల సాధన చేస్తారు తప్పితే 50లు 60లు 70లు కపాలాలు కారులో పెట్టుకొని ఎవరు తిరగరు. ఇక్కడ నేను ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నా, కపాలాలే వాడిని మింగేస్తాయి అని. కపాల సాధన అనేటువంటిది అంత ఈజీ కాదండి. అసలు కపాలం దేనికి సంబంధించింది, ఆ తర్వాత కపాలం వల్ల ఉపయోగాలు ఏంటి అనేటువంటిది మనం చెప్పాలి అని అనుకుంటే, ఈ కాలం జనరేషన్ పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పాలంటే, అసలు కపాలం అనేటువంటిది ఒక అఘోరాకి రోబో లాంటిది. కమ్యూనికేషన్ వ్యవస్థని మనం ఏ విధంగా అయితే సెల్ ఫోన్ ద్వారా చూస్తూ ఉంటామో వాళ్ళు కపాలాలతో చూస్తారు.
ఓకే.
అంతటి ఉన్నత విద్య కపాల విద్య.
అవును.
అందులోనే భోజనం చేస్తారు కపాలంలోనే. అసలు చాలా మందికి తెలియంది ఏంటంటే, ఏముందిలే బూడిద పూసేసుకొని బట్టలు ఇప్పేసుకొని తిరిగేస్తే అఘోర అనుకొని పక్కకి వెళ్ళిపోతారు భయపడుతూ అని అనుకుంటారు. నిజమైనటువంటి అఘోర కనుక ఎదురు కనబడితే చూసేటువంటి శక్తి ముందర మనకుండాలి. అంతటి వెలుగుతో వెలిగిపోతూ ఉంటారు. ఏదో మా ఇంట్లో కపాలాలు ఉన్నాయి, మీ ఇంట్లో కపాలాలు ఉన్నాయి, అవి ఏమన్నా డైరీ మిల్క్ చాక్లెట్లు అండి కారులో 60లు 10లు 20లు పెట్టుకొని తిరగడానికి. ఆ సాధన ఎంత కఠినమైంది. మీరంతా నిద్రపోయేటప్పుడు నిశరాత్రిలో చేసేటువంటి సాధనలు అఘోర సాధనలు. మీరు మళ్ళీ తెల్లారే లోపల వాళ్ళ వాళ్ళ ప్రదేశాలకి వెళ్ళిపోతూ ఉంటారు. అంతటి ఉత్తమమైనటువంటి సాధనని, ఒక అంతటి ఉత్తమమైనటువంటి అఘోర అనేటువంటి స్థానాన్ని ఈ వెధవ భ్రష్టు పట్టించాడంటే వీడిని దేంతో కొట్టాలి అసలు? వీడిని కొట్టడానికి ఏదైనా సాధనలు ఉన్నాయా? లేదు కొత్తగా కనిపెట్టాలా? వీడంతటి దరిద్రుడు ఇంకొకటి లేడు అని నా ఉద్దేశం. అసలు నాకు తెలియగలుగుతానండి, అఘోర అంటే ఏంటండి? నా దృష్టిలో అఘోర అంటే శూన్యం. That means zero. ఆ శూన్యమే సాక్షాత్తు శివస్వరూపం.
అవును.
అదే అఘోర. అఘోర అంటేనే శివుడు, శివుడు అంటేనే అఘోర. అఘోర చేసే పనులలో ఒక్క పని చేయమనండి వాడిని, వాళ్ళ మూత్రం వాళ్ళే తాగుతారు, వాళ్ళ అశుద్ధం వాళ్ళే తింటారు. కొన్ని కొన్ని సాధనల్లో ఈ తమాషాగా అనిపిస్తుంది అఘోర అంటే. ఎవరు పడితే వాళ్ళు అఘోర, ఎవరు పడితే వాళ్ళు నాకు తంత్ర సాధన వచ్చు, నాకు ఆ బగళాముఖి విద్య వచ్చు, నాకు కర్ణపిశాచి వచ్చు, ఏం తమాషాలు ఆడుతున్నారా? ఇవన్నీ రావటం యూట్యూబుల్లో, ప్రజలు ఇవి వింటాం, అదేదో చేద్దాం అనుకోని పిచ్చి వాళ్ళలాగా తయారవటం. అసలు ఇలాంటి విద్యలన్నిటినీ కూడా చెప్పే వాళ్ళని ముందర చెప్పుతో కొట్టాలి. తంత్ర విద్యలు ఉన్నాయని ఒకడు, బగళాముఖి ఉందని ఒకడు, కర్ణపిశాచి ఉందని ఒకడు, నగ్న పూజలని ఇంకొందరు, యోని పూజలని ఇంకొందరు. ఎటు తీసుకెళ్తున్నారు జనాన్ని? ఎటు తీసుకెళ్తున్నారండి
గురువు గారు ఇక్కడ మరి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, నేను శిష్యుడు
నేను శిష్యురాలిగా aghori దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని చెప్పినటువంటి వర్షిని, మాతా తల్లి అని సంబోధించినటువంటి వర్షిని, మేమిద్దరం పెళ్లి చేసుకుంటున్నాం, చిన్ను I love you బంగారం, నీకోసం పాట పాడతా, నీకోసం ఏదైనా చేస్తా, నువ్వే నా సర్వస్వం అనటం, నా ప్రేయసి జోలికి ఎవడొస్తాడో రండి చూపిస్తా అని చెప్పి ఈ అల్లూరి శ్రీనివాస్ గారు అనటం, వీటన్నిటినీ అంటే ఏ రకమైనటువంటి మెసేజ్ వెళ్తుందంటారు సమాజానికి? అసలు వాడు చేసినటువంటి కామెంట్స్ కానీ, ఆ అమ్మాయి కూడా మరి ఏ ట్రాన్స్లో ఉండి ఆ విధంగా మాట్లాడింది అనుకోవాలి మనం?
అసలు వాడు
సార్? అసలు ఆ అమ్మాయి నిజంగా సరే, ఆ అమ్మాయి గురించి నేను కాసేపు ఆగి మాట్లాడదాం అనుకున్నా, మీరు టాపిక్ ఎత్తారు కాబట్టి మాట్లాడుతున్నాను నేను. ఆ అమ్మాయి అమ్మ అందా, ఆ కూతురు అనుకుందా, బావ అనుకుందా, మొగుడు అనుకుందా, వాళ్ళ చావు వాళ్ళు రావనివ్వండి. మందు పెట్టారా, మాకు పెట్టాడా, అది తర్వాత విషయం. అసలు వీడి జర్నీ ఏంటో మీరు ఒక్కసారి గమనించారా? ఈ శ్రీనివాస్ గారు అనేటువంటి వెధవ జర్నీ గమనించారా? ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, నా వాయిస్ వినపడుతోంది అసలు నాది?
వినిపిస్తుంది సార్.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. వీడు 7 సంవత్సరాల్లో బయటికి వెళ్ళిపోయాడు అని వాడే చెప్పుకున్నాడు కదా, వాళ్ళ తల్లిదండ్రులే చెప్పారు కదా. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ కేసు ఏమన్నా పెట్టారా ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు?
అట్లా
ఎందుకు పెట్టలే అంటే వీడు వెళ్ళిపోయాడు, మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరికి వస్తున్నాడు, వీళ్ళంతా కలిసే ఉన్నారు, జనాలకి పిచ్చోళ్ళని చేశారా?
చెవులో పూలు పెడతారా జనాలకి? వీడు పాత్రధారా? మీరు ఇందాకేదో చెప్పారు పాత్రధారి శ్రీనివాస్ అయ్యాడు అని. పాత్రధారి ఏంటండి? వాడే సూత్రధారి. ఒక సూత్రధారి వాడు, రెండో ప్రధాన సూత్రధారి అదేంటది తమిళనాడు ప్రకాష్ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్, ఇంకో సూత్రధారి యోగి ప్రభాకరు. ఇవన్నీ ఏం మాట్లాడకుండా ఆడు పారిపోయాడు. ఆడు వాళ్ళ కుటుంబం మొత్తం కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఉంది, ఇంక్లూడింగ్ వాళ్ళ నాన్నతో సహా, శ్రీనివాస్ గారి నాన్నతో సహా. నేను నిన్న మీడియాలో చూశాను, మీడియా వాళ్ళ మీద చెయ్యెత్తి ఇష్టం వచ్చినట్లు మాట్లాడింది వాళ్ళ అక్క. కొంతమంది అనలిస్టులు పేర్లు వద్దులేండి, మీడియాలో ఆవిడ దగ్గరికి వెళ్ళి అలా మాట్లాడటం తప్పు, ఇలా చేయటం తప్పు. ఏ ముందర మీడియా పైకెత్తినప్పుడు మాట్లాడలేదే ఇవన్నీ, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? మిట్ట మధ్యాహ్నం పూట మైకులు పట్టుకొని ఆడపిల్లలు వీళ్ళ దగ్గరికి వెళ్తుంటే చేతులు ఎత్తి అవసరమైతే బెల్లంపల్లిరా చూసుకుందాం, ఏ కొడతారా? మీడియా వాళ్ళంటే అంత తేలిగ్గా ఉన్నారా? ఎవరు పడితే వాళ్ళు మీడియా మీద చేయెత్తేయటమేనా? ఏ ఆవిడ ఏమన్నా కొట్టారా? ఒక చోట నుంచొని మాట్లాడమ్మా అని చెప్పారు, అది తప్ప? ఇప్పుడు ఎలిగేషన్ వచ్చినప్పుడు మీడియా వాళ్ళు అందరూ వచ్చి అడుగుతారు.